నమస్కారం, నా పేరు పద్మజ, farminsta నుంచి. ఇప్పుడు భారత వ్యవసాయం అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ కరోనా రావడం వల్ల, తర్వాత ఇప్పుడు పరిస్థితులు సరిగ్గా లేకపోవడం వల్ల, అండ్ వర్షాలు పోయిన ఇప్పుడు మళ్ళా 4-3 నెలల ముందైతే అసలు వర్షాలే సరిగ్గా లేవు. సో దానివల్ల రైతులు బాగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు రైతులందరూ చాలా కొత్తగా డెవలప్ అవుతున్నారు, కొత్త కొత్త టెక్నాలజీస్ అన్నివన్నీ తెలుసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు డ్రోన్స్ కానీ లేకపోతే ఆర్టిఫిషియల్గా చాలా చాలా వస్తున్నాయి కొత్త కొత్త టెక్నాలజీస్. వాటన్నిటిని కూడా వాళ్ళు డెవలప్ చేసుకోవాలని బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దిష్టి బొమ్మల దగ్గర నుంచి లేజర్ దిష్టి బొమ్మ అని ఇప్పుడు కొత్త కొత్తగా చాలా కొత్త టెక్నాలజీస్ అనేవి బాగా వస్తున్నాయి. అలాగే ఇప్పుడు రైతులు ఫోన్లో కూడా వాళ్ళ వ్యవసాయానికి సంబంధించి సలహాలు తీసుకోవడానికి ఫోన్లో ఎందుకు వాడకూడదు అని చెప్పి మేము ఒక కొత్త ప్లాట్ఫామ్తో అయితే మీ దగ్గరికి వచ్చేసాము. అదేంటంటే farminsta. farminsta అనేది రైతులకి ఉపయోగపడే ఒక మొబైల్ యాప్ అండి. అంటే మీరు ఇప్పుడు డ్రోన్స్ వాడేవాళ్ళు లేకపోతే కొత్త టెక్నాలజీస్ వాడేవాళ్ళు ఫోన్లో కూడా వ్యవసాయ నిపుణుడి సలహా తీసుకోలేరా అనే ఉద్దేశంతో రైతులకి ఇంకా ఫోన్ టెక్నాలజీస్ కానీ టెక్నాలజీలు బాగా డెవలప్ అవ్వాలి కాబట్టి రైతులు మీ అందరి కోసం అని మేము farminsta అని ఒక కొత్త టెక్నాలజీని, ఒక మొబైల్ యాప్ని డెవలప్ చేశాము. అది ప్రత్యేకంగా మీలాంటి రైతుల కోసం ఏర్పాటు అవుతుంది. ఎందుకంటే మీరు పొలంలో వ్యవసాయం చేసేటప్పుడు మీకు పురుగులు కానీ తెగుళ్ళు కానీ చాలా బాగా మీరు గమనిస్తూనే ఉంటారు. వాటిని అరికట్టుకోవడానికి మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే రీటైలర్ దగ్గరికి కానీ లేకపోతే మీ ఏరియాకి దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి మీరు సలహాలు తీసుకుంటారు. కానీ ఈ యాప్ వల్ల మీకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే మీరు పొలంలో వ్యవసాయం చేసేటప్పుడు మీకు ఏదైనా సలహా కావాలనుకుంటే మీరు వ్యవసాయ నిపుణుడిని బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకుంటే మీకు ఏరియాలో దగ్గరలో ఉన్న వ్యవసాయ నిపుణులు మీ పొలం దగ్గరికి వచ్చి చూసి ఎలా ఉంది పరిస్థితి ఏంటి, ఎలాంటి మందులు వాడితే బాగుంటుంది అనే సలహాలు సూచనలు అనేవి అందిస్తారు. ఇంకా మీరు ఈ పంట నాటిన దగ్గర నుంచి కోతకు వచ్చే వరకు ఈ ప్లాట్ఫామ్లో మీరు షెడ్యూల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు చూసినట్లయితే మీకు అలా రీల్స్ అనేవి వస్తాయి. యూట్యూబ్లో మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఎలా అరికట్టాలనేది చూసుకుంటారు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా మీరు farminsta యాప్లోనే మీకు మీ ఫర్ ఎగ్జాంపుల్ మిర్చి పొలంలో ఏదైనా సమస్య వచ్చింది, నల్లొచ్చింది, ఎలా అరికట్టాలి అనేది మీరు యూట్యూబ్లో చూసుకుంటారు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా మీరు farminsta యాప్లోనే ఎలా అరికట్టాలి, ఏం మందు వాడితే తగ్గుతుంది, గవర్నమెంట్ ఏదైనా కొత్త స్కీమ్ రిలీజ్ చేసిందా, సబ్సిడీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే కొత్త టెక్నాలజీ ఏదైనా వచ్చిందా, ప్రోడక్ట్ ఏదైనా రాయితీలు ఇస్తున్నారా, ఇలాంటివన్నీ మీరు రీల్స్ రూపంలో చూసుకోవచ్చు. ఇంకా మీ పొలంలోని సమస్యలకి మీకు సలహా కూడా ఈ యాప్ ద్వారా అందుతుంది. ఫార్మిన్స్టాలో మీకు ముందుగా అయితే మీకు మామూలుగా మనకి మీరు ఏరియాలో ఉన్నారనుకోండి, పర్టికులర్గా ఫర్ ఎగ్జాంపుల్ మీరు గుంటూరు అనుకుందాం. గుంటూరులో మీకు ఏరియాకి ఏం జరుగుతుంది, పక్క అంటే మిర్చిలో ఇప్పుడు కొత్త కొత్తగా ఏమేమి డిసీజెస్ కానీ పెస్టులు కానీ వస్తున్నాయి, వాటిని మీకు తెలిసిన రైతులు కానీ మీ ఏరియా చుట్టుపక్కల వాళ్ళు ఎలా అరికడుతున్నారు, మీరు కూడా అలాగే ఆ పద్ధతుల్ని పాటించవచ్చా లేదా, ఈ సంవత్సరం ఈ రోజు వర్షం పడుతుందంటే ఈ ఏరియాలో, మీ ఏరియాలో పడుతుందా లేదా, అంటే డిస్ట్రిక్ట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అండి. అంటే డిస్ట్రిక్ట్ లైబ్రరీ అనొచ్చు దీన్ని మనం. అంటే మీకు వెదర్ ఎలా ఉంది, నెక్స్ట్ మీకు ఏవేవి రాబోతున్నాయి, తర్వాత ఈ పురుగు మీ ఏరియాలో వచ్చింది, మీరు ఎలా అరికడుతున్నారు, ఇలాంటి డిస్ట్రిక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు యాప్లో రీల్స్ రూపంలో వస్తాయి.
రైతులందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి దత్తారి కదం. మేము హైఫీల్డ్ కంపెనీలో వర్క్ చేస్తున్నాము. మా కంపెనీలో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అంటే రైతులకు మెయిన్గా ఉపయోగపడేవి అంటే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కానివ్వండి, కీటకనాశములు కానివ్వండి, శిలీంద్రనాశములు కానివ్వండి, అన్ని రకాల ప్రొడక్ట్స్ అనేది మా దగ్గర ఉన్నాయనేది. మా కంపెనీ అనేది రా మటీరియల్ ఇవి చూసినట్లయితే ఇక్కడ దీని ద్వారానే మనకు రా మటీరియల్ నుంచే మనకు ప్రొడక్ట్స్ తయారవుతాయి అన్నట్టు. ఈ రకాల ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి అనేది రా మటీరియల్. సో మనకు ఆర్గానిక్లో వెళ్దామని మనం మా ప్యాకింగ్ వైజ్గా ఉన్నాయి. ఒకసారి ఆర్గానిక్లో వచ్చినట్లయితే సరే, ఇవి చూసినట్లయితే మన మొత్తం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అండి. దీనివల్ల అంటే ఎట్లా అంటే మనకు గ్రోత్ కానివ్వండి, పూల దశ కానివ్వండి, పెరుగుదల కానివ్వండి, అన్నీ యూజ్ అవుతున్నాయి అన్నట్టు. ఇవి వచ్చేసి మనం పంటల వైజ్గా ఇవి చేసుకున్నామండి. ఇది వచ్చేసి సోయా పంటకి, ఇది వచ్చేసి టమాటోకి, ఇవి అనేది అన్ని రకాల పంటలకు అన్నట్టు. వేర్ల వ్యవస్థ కానీ దీనివల్ల అన్ని రకాల వ్యవస్థ అనేది మనకు మెరుగుపరుస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి అంటే శిలీంద్ర నాశకాలు. మన చెట్టుపై వచ్చే అన్ని రకాల శిలీంధ్రాలు, ఏ విధంగా అంటే ఆకుముడత కానివ్వండి, బూజునా కానివ్వండి, అన్ని రకాల బూజు ఇవి చూసినట్లయితే చూడండి ఒకసారి, ఈ విధంగా ఆకుపైన వచ్చిన బూజులు కానివ్వండి, మళ్ళీ ఈ రకాల పురుగు కానివ్వండి, అన్ని బూజుల కోసం అన్నట్టు. ఇది వచ్చేసి మన ఇది కూడా బూజుల కోసం అన్నట్టు. ఇవి చూసినట్లయితే మన కెమికల్స్, దీన్ని తెలుగు ఇన్సెక్టిసైడ్ అంటారు అన్నట్టు. ఇది కీటకనాశాలు, మనకు ఆకు ముడత పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి, రెక్కల పురుగు కానివ్వండి, ఈ రకాల పురుగుల నియంత్రణ కోసం అనేవి మనం ఈ కెమికల్స్ అనేది ఉపయోగపడజేస్తాం అన్నట్టు. దీంట్లో కొన్ని టెక్నికల్స్ నేమ్ ఉంటాయి సార్, ఇమామెటిన్ బెంజాయిడ్ కానివ్వండి, ఇవి వచ్చేసి జీబ్రాలిక్ యాసిడ్ అన్నట్టు. సో మొక్కజొన్న మరియు పత్తి, సోయాబీన్ అన్ని రకాల పంటలపైన వచ్చే ముఖ్యమైన నియంత్రణ కోసం అనేవి మనం యూజ్ చేయడం అనేది జరుగుతుంది అన్నట్టు. సో నేనైతే ఎంతవరకు అయితే రైతులకు ఆర్గానిక్కు మనం అలవాటు చేస్తామో అంత అనేది మనకు దిగుబడి వస్తుంది అన్నట్టు. సో ముందైతే మనం ఆర్గానిక్ పైన ఫోకస్ చేయండి. ఇవి మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నట్టు. ఈ కంపెనీ అనేది మహారాష్ట్రలోని సంభాజీనగర్, ఛత్రపతి సంభాజీనగర్లో స్థాపించారన్నట్టు 1994లో. సో మీకు ఎవరికైనా కావాలంటే మాకు ఆన్లైన్లో కూడా మా ప్రోడక్ట్లన్నీ మేము ఉంచడం జరిగింది అన్నట్టు. అమెజాన్ కానివ్వండి, అగ్రిబెగ్రి వెబ్సైట్లో కానివ్వండి, లేకుంటే మేము డైరెక్ట్ మా కంపెనీకి అటాచ్ చేసి నడుస్తున్నట్టు. మేము ఫార్మర్స్కి చాలామంది డెమోస్ కానివ్వండి, ఫీల్డ్ వర్క్ కానివ్వండి, మేము ఫార్మర్కు మా యొక్క సేల్స్ మ్యాన్ కానివ్వండి, ఏరియా సేల్స్ మ్యాన్ కానివ్వండి, వెళ్ళి వాళ్ళు ఫార్మర్ వర్క్ చేస్తున్నారు కాబట్టి మేము మా అంటే ఫార్మర్ మా దగ్గరికి వెళ్ళాల్సిన కాకుండా మేము ఫార్మర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాం కాబట్టి ముందు మేము రిజల్ట్ చూపించి మేము డీలర్స్కి ఇట్లా చేస్తున్నాం కాబట్టి ఫార్మర్ కానీ అందుకోసమని మా ప్రోడక్ట్ పైన మేము కాన్సన్ట్రేట్ పెడుతున్నామండి.